అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే 4000 రూపాయలను అయితే జమ చేస్తుందండి. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ ఖాతాలకైతే డబ్బులు జమ అవుతాయి. ఈరోజు ఆదివారం అయినా కూడా మనకు పండుగ అయినా కూడా డబ్బులు అయితే వేస్తున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు రైతులకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక చాలామంది గతంలో మనకు ఈకేవైసీ చేసుకోని కారణంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోని కారణంగా చాలామంది రైతులకైతే ఈ pm kisan డబ్బులు అయితే జమ కాలేదు. ఇక గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం మరొకసారి pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించాయి. ఇక చాలామంది రైతులైతే వారి యొక్క ఆధారాలంటూ సమర్పించి, పత్రాలంటూ సమర్పించి మళ్ళీ కూడా rythu bharosa కేంద్రాల ద్వారా ఈకేవైసీ అనేది చేసుకుని అలాగే pm kisan పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 4000 రూపాయలనైతే ఈరోజు సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు గతంలో ఎవరికైతే డబ్బులు పడకుండా ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుంది. అలాగే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ అయిన వారికి మాత్రమే మరొకసారి డబ్బులు జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి pm కిసాన్కి సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.